బండవారి పీరా మొగడా అంటే పైసలు కావద్దా అని అంటాడు. ఓ బర్రె లేదు పెండకాడికి పోదామంటే. అగో ఈడ పెండ తట్టడంత మా ఉంది, ఎత్తుకుపోతే ఎట్లయితే అట్లే. ఇదే వల్ల ఉంటే ఆ గా సీన్ పిల్ల అంది. అసలే ఆయన బౌరుపులోడు. ఆ, ఆయన ఏమైనా చూస్తాడా? ఇంతంత దొంగతనం చేసుకోపోతా. అయ్యో వాళ్ళు ఏమన్నా చూస్తారా? ఎవరు చూస్తలేరు. అబ్బో ఇది పెట్టానులే, ఇది పెట్టింది అని అంతా పుర్రే కొట్టింది. అవు ఇక్కడ మంచిగుంది. జరిగే జర జరుగు, అర్రగల బర్రెట ఒర్రి ఒర్రి సచ్చిందట. మా అత్తకున్నట్టే ఉందా మోర నీకు? జరగటు చాలదా? ఇగో ఇదైతే పుర్రు కొట్టింది, ఆయనతో తోకనల్లా బొర్రిస్తుంది. ఆయనతో నా ముఖాన్ని కొట్టే నువ్వు అటే ఉండే అవ్వా, నన్ను తన్నేవు. ఆయనతో నా మొగడు వచ్చి నన్ను అంటాడు మళ్ళా.